amaravati రాజధానిలో మనం బిల్డింగ్లు చూస్తున్నాం. గతంలో కొన్ని బిల్డింగ్లు పనులు జరిగినాయి, కొన్ని బిల్డింగ్లు కట్టడం మధ్యలో నిలిచిపోయినాయి అన్నమాట. ఏదైనా సరే ఇట్లా ఆగిపోయిన బిల్డింగ్లు పూర్తి చేసి వచ్చే 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఆ బిల్డింగులకి 11,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం నిధులు విడుదల చేసిందనమాట. ప్రస్తుతం నిర్మాణ పనులు వ్యయం పెంచారు. ఇంజనీరింగ్ పనులు శ్రీకారం చుట్టబోతున్నారు. వచ్చే ఫిబ్రవరి నుంచి ఇట్లా సగంలో ఆగిపోయిన బిల్డింగులు అన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. 3 సంవత్సరాల్లో బిల్డింగ్లన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇవి పని వాళ్ళ బిల్డింగ్లు. ఇవి ఆ బిల్డింగ్లో వాళ్ళు ఉంటారు. ఇక్కడ రాజధానిలో పనిచేసే వర్కర్స్ ఉండే బిల్డింగ్లు అనమాట అవి. ఇప్పుడు మనం చూడబోతున్నవి అసలు బిల్డింగ్లు ఇవి. ఇవి మధ్యలో ఆగిపోయినాయి అన్నమాట నిర్మాణాలు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి మరింత అభివృద్ధి చెందే విధంగా చంద్రబాబు నాయుడు గారు వేగవంతంగా నిర్ణయాలు తీసుకున్నారు. చూడండి, ఈ బిల్డింగ్లన్నీ ఈ పిల్లర్ల వరకు అట్లా ఆగిపోయినాయి. ఈ ఆగిపోయిన బిల్డింగులు 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని చెప్తున్నారు. అఖిల భారత సర్వీసుల అధికారుల బిల్డింగులు, 4వ తరగతి ఉద్యోగుల బిల్డింగులు, ఎమ్మెల్యే బిల్డింగులు, న్యాయమూర్తుల బిల్డింగులు అట్లా అన్నీ పక్క పక్కనే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి. వీటికి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. అమరావతి అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తుందనే చెప్పాలి. అదేవిధంగా హ్యాపీ నెస్ట్ నిర్మాణాలు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. వాటికి కూడా టెండర్ నోటిఫికేషన్ విడుదల చేశారనమాట. విధి విధానాలు పాటించాలని హడ్కో నిధులతో పనులకి పిలుపునిస్తున్నారు. అంటే టెండర్ల ప్రక్రియ ప్రారంభించారు వాటికి కూడా. ఈ విధంగా కేంద్ర 125 కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఇలా బిల్డింగులు కట్టే పనులు నిమగ్నమై ఉన్నాయన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన 125 సంస్థలు బిల్డింగులు సగంలో ఆగిపోయి ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇదే దిశగా XLRI సంస్థ నిర్మాణాలు కూడా చేపడతారు. బిట్స్ యూనివర్సిటీ కూడా నిర్మాణం చేపడతారని చెప్తున్నారు అమరావతి రాజధానిలో. మనం ఐకానిక్ సెక్రటేరియట్ టవర్స్ దగ్గరికి వస్తున్నాం. ఈ బిల్డింగ్లన్నీ దాటుకుంటూ వస్తే మనం అమరావతి ఐకానిక్ సెక్రటేరియట్ టవర్స్ అనమాట. ఆ టవర్స్ పునాదుల్లో నీరు నిలిచింది కదా, ఆ నీరుని బయటికి పంపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇట్లా వాగు ద్వారా, చిన్న కాలువ ద్వారా ఆ తీసిన నీటిని ఈ కాలువ ద్వారా పాలవాగు నుంచి అటు నుంచి కృష్ణానదికి పంపిస్తున్నారన్నమాట. ఐకానిక్ టవర్స్ నుంచి వచ్చే నీరు అన్నమాట ఇది. దాదాపుగా 16 అడుగులు కనిపిస్తుంది. నర్మదా కంపెనీ వారు నర్మదా కంపెనీ వారు బొంబాయి సంస్థకు చెందిన కంపెనీ. ఆ కంపెనీ వారు ఈ నీటిని తోడే కార్యక్రమాన్ని చేపట్టారు. దాదాపుగా 40 అంతస్తుల బిల్డింగ్స్ కడతారన్నమాట ఇక్కడ. ఆ పిల్లర్స్ మనకు కనపడతాయి. అసెంబ్లీ భవనాలు, హెచ్ఓడి భవనాలు, సెక్రటేరియట్ భవనాలు, ఇవన్నీ ఆఫీసర్స్ భవనాలన్నీ ఇక్కడ కనిపిస్తాయి చూడండి. ఇవన్నీ వెంట వెంటనే కనిపిస్తూ ఉంటాయి. HOD towers buildings, iconic towers, ఇట్లా 8 టవర్స్ అనమాట ఇవన్నీ. రాఫ్ట్ ఫౌండేషన్ బిల్డింగ్స్. ఈ 5 సంవత్సరాలు కూడా ఇట్లా నీటిలో మునిగి ఉన్నాయన్నమాట. ఆ నీటిని భారీ పంపుల ద్వారా ఇలా వస్తున్నాయి చూడండి. మోటార్లు పెట్టి డబల్ మోటార్లు పెట్టారు. ఆ మోటార్ల ద్వారా నీరు బయటికి ఇలా కాలువ ద్వారా పాలవాగు నుంచి కృష్ణానదికి వెళ్ళిపోతుంది అనమాట వాటర్ మొత్తం. ఇప్పుడు ఆ బిల్డింగులు ఇట్లా ఈ విధంగా పునాదులు బయట మనకు కనిపిస్తున్నాయి పిల్లర్ల రూపంలో. ఇవన్నీ HOD towers, secretariat towers buildings అనమాట. ఆఫీసర్స్ బిల్డింగ్స్ ఇవన్నీ. డీ వాటర్ సిస్టమ్ పూర్తి అయితే ఈ పునాదులు గట్టిగా ఉన్నాయా లేవా అని ఐఐటి నిపుణులు వచ్చి మళ్ళీ తనిఖీ చేసిన తర్వాత చెప్తారని ఆలోచనగా చూస్తున్నారు. చూడండి, మోటార్సు డబల్ ఇంజిన్ మోటార్స్ అనమాట ఇవన్నీ హెవీ మోటార్స్. నీటిని చాలా స్పీడుగా బయటికి పంపేస్తాయి. ఏదైనా సరే నీరు మొత్తం తొలగించిన తర్వాత ఇంజనీర్లు తనిఖీ చేసిన తర్వాత ఇక్కడ బిల్డింగ్లు మరి కట్టాలా ఆపాలనేది ఇంజనీర్లు చెప్పిన నిర్ణయాన్ని మీద ఆధారపడి కడతారని చెప్తున్నారు. అప్పుడే టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. HOD towers, secretariat buildings, officers buildings ఇవి దాదాపుగా 40 అంతస్తులు ఎత్తులో నిర్మాణం జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు 16 అడుగులు పైగా నీటిని తోడివేశారు. ఇంకా 8-10 అడుగులు సుమారుగా ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. పునాదులు దెబ్బతిన్నాయా ఏంటనేది గతంలో ఒకసారి పరిశీలన చేశారు. అయితే నీరు మొత్తం తీసిన తర్వాత మరొకసారి పరిశీలన చేస్తే కానీ, ఆ పరిశీలన చేసిన తర్వాతే ఇక్కడ బిల్డింగ్లు పునర్నిర్మాణం చేస్తారని కూడా ఇక్కడ స్థానిక అధికారులు చెప్తున్నారన్నమాట. ఐకానిక్ టవర్స్లో, అమరావతి రాజధానిలో ఐకానిక్ టవర్స్, సెక్రటేరియట్ టవర్స్ మనం చూస్తున్నాం అనమాట. HOD towers.
ఏదైనా సరే 50 అంతస్తులు 40 అంతస్తులు ఉండే పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నమాట ఇవి. ఈ పిల్లర్స్ ఇవన్నీ రోజు రోజుకి బయటపడుతున్నాయి. చూడండి, వాటర్ మొత్తం ఇట్లా ఈ కాలువ ద్వారా, పాలవాగు ద్వారా కృష్ణానదిలో కలిసిపోతున్నాయి అన్నమాట నీరంతా. చాలా ఫోర్స్గా డబుల్ ఇంజిన్ మోటార్స్ పెట్టారు. పనులు వేగవంతం చేశారు. వచ్చే 4-5 రోజుల్లో ఈ నీరు మొత్తం తోడటం పూర్తి అవుతుందని కూడా ఒక అంచనా వేస్తున్నారు. సుమారుగా మొత్తం నీరు తోడిన తర్వాత ఒక అవగాహనకు వస్తారని, దాన్ని బట్టి టెండర్ల ప్రక్రియ వచ్చే ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభమవుతుందని, మార్చి నెల నుంచి ఇక్కడ బిల్డింగులు పునర్నిర్మాణం జరుగుతుందని కూడా ఇక్కడ స్థానిక అధికారులు చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ఒక 5 సంవత్సరాలు నీటిలో బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పరిశీలన చేయాలని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే రాబోయే కాలంలో కొన్ని బిల్డింగులు 6 నెలల్లో పూర్తి చేస్తారని, కొన్ని బిల్డింగులు సంవత్సరంలో పూర్తి చేస్తారని, మరికొన్ని బిల్డింగులు 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తారని, 3 సంవత్సరాల్లో పూర్తి స్థాయి అమరావతి ప్రథమ దశ నిర్మాణాలు పూర్తి అవుతాయని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ విధంగా సిఆర్డీఏ అధికారులు పనులు వేగవంతం చేశారు. ఇటు నుంచి వెళ్తే మనం హైకోర్టుకు వెళ్ళిపోతాం డైరెక్ట్గా. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉంది కదా అమరావతిలో, ఆ హైకోర్టుకు వెళ్ళే లైన్ అన్నమాట ఇది. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. చూడండి, బిల్డింగ్లన్నీ ఇవి పునాదులు బయటపడుతున్నాయి అన్నమాట. Iconic towers, secretariat towers, HOD towers అన్నమాట. ఇవన్నీ ఆఫీసర్స్ కోసం నిర్దేశించిన బిల్డింగ్స్ ఇవన్నీ. ఏదైనా సరే ఈ డీ వాటర్ సిస్టమ్ పూర్తి అయితే కానీ ఈ నీటి సామర్థ్యం గురించి వారం రోజుల్లో, దాదాపుగా వారం రోజులు పట్టొచ్చని కూడా చెప్తున్నారు. నిపుణుల పరిశీలన తర్వాతే ఇక్కడ బిల్డింగులు కట్టాలా లేదనేది ఆలోచనగా చూసి టెండర్ల ప్రక్రియ ప్రారంభిస్తారని చెప్తున్నారు. నిధులకి కొరత లేదు. కేంద్రం నుంచి నిధులు వచ్చినాయి, ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా నిధులు వచ్చాయి, ఆసియా బ్యాంక్ నుంచి కూడా నిధులు వచ్చాయి. ఈ విధంగా రాజధానికి సరిపడా నిధులు అన్నీ ఉన్నాయి కాబట్టి పనులు ఫిబ్రవరి నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధాని ఐకానిక్ టవర్స్.